పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి గేదె వచ్చేసి తొలి ఈత గేదె. ఈ గేదె డెలివరీ పది రోజులైందండి. ప్రస్తుతానికి దీని దగ్గర పాలు వచ్చేసి రోజుకు పది లీటర్లు పాలు ఇస్తుంది. మీరు అండర్ క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. గేదెని చూసిన తర్వాత చాలామంది చెప్పడం జరిగిందండి, ఇది పది లీటర్ పాలు ఇవ్వదు, దీనికి అంత సీన్ లేదని. అయితే మన యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోను దీంట్లో పాలు తీసే వీడియో ఉంది. ఇదే గేదెను లాస్ట్ వరకు చూడండి. ఇదే వీడియోను లాస్ట్ వరకు పాలు తీసే వీడియో ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మొత్తం పాలు తీసే వీడియో ఉంది. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయలేదండి. మీరు బకెట్ చెక్ చేసుకోవచ్చు. ఖాళీ బకెట ఐదు లీటర్లు పాలు ఇచ్చిందండి. ఉదయం ఐదు, సాయంత్రం ఐదు, రోజుకు పది లీటర్లు పాలు ఇస్తుందని రైతు మనకు చెప్పడం జరిగింది. అయితే గేదెని చూసిన తర్వాత చాలామంది దీనికి అంత సీన్ లేదు, ఇది మూడు లీటర్ల కంటే పాలు ఎక్కువ ఇవ్వదని చెప్పడం జరిగిందండి. చాలామంది కామెంట్ సెక్షన్లో కూడా అలాగే చెప్తున్నారు, దీనికి అన్ని పాలు ఇవ్వద్దు, దీనికి అంత సీన్ లేదని మనం వీడియోస్ పెట్టిన వాటిల్లో కూడా. అయితే నేను చెప్పేది ఒకటేనండి, ఎప్పుడైనా సరే గేదెని కొనాలనుకున్నప్పుడు మొబైల్లో చూసిందే కాకుండా, యూట్యూబ్లో చూసిందే కాకుండా డైరెక్ట్ రాండి, గేదెను చూడండి, చెక్ చేసుకోండి. పాలు ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా పాలు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఏ రైతు కూడా మోసపోకూడదు అనే ఉద్దేశంతో నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. పాలు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పాలు చెక్ చేసుకోండి. పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని తీసుకెళ్ళండి. మన యూట్యూబ్ ఛానల్లో ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి యూట్యూబ్లో గేదెలు అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఎక్కడ దగ్గర అయితే అక్కడ డైరెక్ట్ గేదె దగ్గరికి వెళ్ళి చూసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే గేదెని కొనండి. ఈ గేదె డెలివరీ పది రోజులైంది. రోజుకు పది లీటర్ పాలు ఇస్తుంది. పెయ్యదూడ పుట్టిందండి, ఫీమేల్ కాపు, ఆడదూడ పుట్టింది. మీకు పాలు తీసే వీడియో చూడండి. దారులు కూడా ఎంత బాగా వస్తున్నాయో, దారులు కూడా చాలా బాగున్నాయి చూడండి. చాలా ఈజీగా తీస్తున్నారు. కాళ్ళ సందులో బకెట్ పెట్టుకొని తీస్తున్నారు అతను. గేదె ఎక్కడ కూడా కదలలేదు, చాలా బాగా తీస్తున్నారు పాలు కూడా. చాలా మంచి గేదె కాబట్టి ఒకసారి పాలు చెక్ చేసుకోండి. లాస్ట్ వరకు చూడండి వీడియో, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి. మేము పాలు తీసేటప్పుడు కూడా ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా తీయడం జరిగింది. అది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు గేదెను. అలాగే ప్రతి ఒక్కరు కూడా గేదెను చెక్ చేసుకోండి. ఇంకో గమనిక ఏంటంటే, చాలామంది తెలంగాణ నుంచి ఫోన్ చేస్తున్నారు, అన్న తెలంగాణ గేదెలు ఉంటే పెట్టండి అని. అయితే ఈ గేదె వచ్చేసి తెలంగాణ గేదెనండి. ఇది వచ్చేసి ఖమ్మం జిల్లా ఇల్లందు మండలం, తెలంగాణ. అలాగే మీ దగ్గర ఏదైనా సరే ఇటువంటి పాడి గేదెలు ఉంటే మా యూట్యూబ్ ఛానల్లో పెట్టాలి అనుకుంటే మా వాట్సాప్ నెంబర్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఆ నెంబర్కి వీడియో తీసి పెట్టండి, మా యూట్యూబ్ ఛానల్లో మేము అప్లోడ్ చేస్తాం. మంచి గేదెలు పాడి గేదెలు ఉంటే పెట్టండి, మేము అప్లోడ్ చేస్తాం. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి మనం గేదెలను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాం. మన యూట్యూబ్ ఛానల్లో ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, నాటు గేదెలు మన యూట్యూబ్ ఛానల్లో కలవండి. అలాగే ఆవుల విషయానికి వచ్చేసి ప్యూర్ ఒంగోలు జాతి ఆవులు, కోడదూడలు, గిర్రి ఆవులు, పుంగనూరు మినియేచర్ ఆవులు కూడా మన యూట్యూబ్ ఛానల్లో కలవండి. కాబట్టి ఒకసారి మన యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి చూసి మీకు నచ్చితేనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ గేదె గురించి మీరు చూస్తున్నారు కదా, గేదె చూడండి, పాలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో, చాలా బాగా తీస్తున్నారు పాలు. వీళ్ళు గేదెని మాత్రం ఇస్తారండి, ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వరు. అది ఒకటి గమనించుకోగలరు. మీరు చాలా దూరం నుంచి చేస్తున్నామన్నా సరే వీళ్ళు ట్రాన్స్పోర్ట్ అయితే ఇవ్వరు, గేదెని మాత్రం ఇస్తారు. మీకు అన్ని విధాలుగా ఓకే అయితేనే కింద టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి. అలాగే రేటు వివరాలు కూడా కావాలన్నా సరే ఆ నెంబర్ కాల్ చేసి సమాచారం తెలుసుకోగలరు. ఎందుకంటే రేటు విషయాలు మనకేం చెప్పలేదు రైతు. అన్న మీరైతే వీడియో పెట్టండి, మా నెంబర్ పెట్టండి, పది రూపాయలు ఎక్కువ తక్కువ మేము మాట్లాడుకుంటామంటున్నారు. కాబట్టి మీకు రేటు వివరాలు కావాలన్నా సరే, మరి ఏ ఇతర ఇన్ఫర్మేషన్ కావాలన్నా సరే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి. టైటిల్లో ఇస్తానండి నెంబర్, ఆ నెంబర్ కాల్ చేయండి. గేదె మాత్రం చాలా బాగుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. పాలు కూడా ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చేయడం జరిగింది. చూడండి, బకెట్ పూర్తిగా నిండా వచ్చింది, ఫుల్గా ఇస్తుందండి. ఉదయం దాని నిండా ఇస్తుంది, సాయంత్రం దాని నిండా ఇస్తుంది బకెట్ నిండాకు. ఆ బకెట్ వచ్చేసి ఐదు లీటర్ల బకెట్ అండి. పది లీటర్ల పాలు ఇచ్చినట్టు అడిగి ఇంకా రెండు లీటర్లు పెరిగే అవకాశం ఉంది. డెలివరీ పది రోజులే కదా అయింది, ఇంకా పాలు పెరుగుతాయన్న పన్నెండు లీటర్ల వరకు గ్యారంటీగా ఇస్తుందని చెప్తున్నారు రైతు. కాబట్టి కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా గేదె దగ్గరికి వెళ్ళి చూసి చెక్ చేసుకొని తెచ్చుకోండి, పాలు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇది అడ్రస్ వచ్చేసి మరి ఒకసారి చెప్తాను నేనండి, తెలంగాణ ఖమ్మం జిల్లా ఎల్లందు మండలం. టైటిల్లో రైతు నెంబర్ ఇస్తాను, మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి సమాచారం అడిగి తెలుసుకోండి. అయితే ట్రాన్స్పోర్ట్ అయితే మాత్రం not available అండి. ట్రాన్స్పోర్ట్ అయితే వీళ్ళేమి ఇవ్వరు, ట్రాన్స్పోర్ట్ మాత్రం మీరే పెట్టుకోవాలా. వెహికల్ ఛార్జెస్ మొత్తం మీదేనండి. బకెట్ అయితే నిండింది, ఐదు లీటర్ల బకెట. పాలు మాత్రం చాలా నమ్మకంగా ఇస్తుందండి. ఉదయం ఐదు సాయంత్రం ఐదు ఇస్తుందని చెప్తున్నారు. ఇంకా పాలు పెరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే గేదె డెలివరీ పది రోజులే కదా అయింది, ఇంకా పాలు పెరుగుతాయి, పన్నెండు లీటర్ల వరకు గ్యారంటీ ఇస్తామంటున్నారు రైతు. కాబట్టి ఒకసారి రైతుతో మాట్లాడి మీకు ఎటువంటి సమాచారం కావాలన్నా సరే, రేటు వివరాలన్నా సరే ఆ నెంబర్ కాల్ చేసి సమాచారం అడిగి తెలుసుకోండి. గేదె మాత్రం చాలా బాగుంది. అలాగే గేదె ఎలా ఉంది, దీనికి ఎంత రేటు పెట్టచ్చు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీనికి ఎంత రేటు పెట్టచ్చు, గేదె ఎలా ఉందో ఒకసారి కామెంట్ సెక్షన్ చేయండి.
మా ఇన్ఫర్మేషన్ మీకు వర్తిగా అనిపిస్తే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్లో మాత్రం డైలీ సేల్స్కి అవైలబుల్గా ఉంటాయి గేదెలు, ఆవులు. చూడండి, బకెట్ నిండింది, ఫుల్గా వచ్చింది, ఇంకా తీస్తున్నారు. చూడండి, బురుగు పాలు కింద పోయినా సరే ఐదు లీటర్ పాలు అయితే గ్యారంటీగా ఉన్నాయి. ఉదయం ఐదు, సాయంత్రం ఐదు గ్యారంటీగా ఇస్తుంది. మీరు రెండు పూట్ల పాలు చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి అంటున్నారు రైతు. గేదె చూసుకోవచ్చు, తొలి ఈత గేదె. గేదె ఎలా ఉందో, పాలు ఎన్ని ఇచ్చింది, దీనికి ఎంత రేటు పెట్టచ్చు, ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please subscribe my YouTube channel.